ఆంధ్రప్రదేశ్ ఆరెకటిక సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నన్ను నియమితులు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారికి, బీసీ సంక్షేమ శాఖ మాత్యులు సబితమ్మ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మా స్థానిక ఎమ్మెల్యే, తాడిపత్రి స్థానిక ఎమ్మెల్యే అశ్విత్ రెడ్డి గారికి మా కులం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ నా మీద పెట్టిన ఈ బాధ్యతను మా కుల సమస్యల పరిష్కారానికి తోడ్పడతానని, మా కుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. ఈ సమావేశ ప్రకారంగా తెలియపరుస్తున్నాను. గత ప్రభుత్వం మా ఆరెకటికలకు ఏమి చేసినది ఏం లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో మా ఆరెకటికలకు న్యాయం జరుగుతుందని ఉద్దేశంతో నాకు ఈ పదవి పార్టీ కేటాయించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా కుల సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి నా వంతు ఆరెకటికల కుల సమస్యలు ఏమన్నా ఉంటే నా దృష్టికి తీసుకుని వస్తే నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాటి సమస్యకు పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సమస్య సభాముఖంగా తెలియజేస్తున్నాను.